జపాన్లో రేపు ఏం జరగనుంది? పెను విపత్తు సంభవించనుందా అంటే అవునని చెబుతోంది జపనీస్ మాంగా ఆర్టిస్ట్ టట్సుకి. జపాన్కి ఫిలిప్పీన్స్కి మధ్య సముద్ర గర్భంలో భారీ చీలిక ఏర్పడుతుందని, దీంతో భయంకరమైన సునామీ వస్తుందని హెచ్చరించింది. గతంలో టట్సుకి చెప్పిన జోస్యాలు నిజం కావడంతో ఇప్పుడు జపాన్, ఫిలిప్పీన్స్ వాసులు బెంబేలెత్తిపోతున్నారు. రెండు వేల పదకొండులో పెను విధ్వంసం సృష్టించిన సునామీ కన్నా ఎక్కువ ఎత్తులో రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదున భారీ రాకాసి అలలు విరుచుకుపడతాయని న్యూ బాబా వంగాగా పేర్కొందిన మాంగా ఆర్టిస్టు టట్సుకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే హెచ్చరించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచురితమైన the future ఐసా బుక్లో ఆమె ఈ విషయం ప్రస్తావించింది. ఆ బుక్ రెండు వేల ఇరవై ఒకటిలో అక్టోబర్లో పునఃప్రచురితమైంది. ఆమె జోస్యం చెప్పినట్లే రెండు వేల పదకొండులో జపాన్ను భూకంపం, సునామీ వణికించాయి. రెండు వేల ఇరవైలో ప్రపంచాన్ని గడగడలాడించిన కోవిడ్ సహా the future ఐసా బుక్లో ప్రస్తావించిన పలు జోస్యాలు నిజమయ్యాయి. దీంతో రేపు కూడా భారీ సునామీ వస్తుందని జపనీయులు భయపడుతున్నారు. రెండు వారాలుగా దక్షిణ జపాన్లోని టొకారో దీవుల్లో తొమ్మిది వందలకు పైగా భూకంపనలు రావడంతో ఈ భయాలను మరింతగా పెంచేస్తోంది. భూమి ఎప్పుడూ కదులుతున్నట్లే ఉంది. నిద్రపోవాలంటే భయమేస్తోందని టొకారో దీవుల వాసులు వాపోతున్నారు. సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. గత నెల ఇరవై ఒకటి నుంచి టొకారో దీవుల్లో భూ ప్రకంపనలు మొదలయ్యాయి. ఈ ప్రకంపనల తీవ్రత పెరుగుతూ తాజాగా ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం నమోదవడంతో జపాన్ వాతావరణ సంస్థ అధికారులు కూడా అప్రమత్తమయ్యాయి. అయితే టట్సుకి జోస్యాన్ని కొట్టిపారేస్తూ సునామీ వస్తుంది అనడానికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవంటున్నారు. మరోవైపు టట్సుకి జోస్యం విస్తృతంగా ఇప్పటికే వైరల్ కావడంతో జపాన్లోని టొకారో దీవులకు చైనా, దక్షిణ కొరియా, తైవాన్ దేశాల నుంచి వెళ్లే టూరిస్టుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. టట్సుకి జోస్యంలో మరొకటుంది. రెండు వేల ఇరవైలో ప్రపంచవ్యాప్తంగా ఒక వైరస్ వ్యాపిస్తుంది. అది కొంతకాలానికి మాయమై రెండు వేల ముప్పైలో మళ్లీ వచ్చి మరింత ప్రాణాంతకంగా మారుతుందని హెచ్చరించింది. ఆమె చెప్పినట్లే రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చింది. రేపు సునామీ వస్తే రెండు వేల ముప్పైలో మళ్లీ కోవిడ్ విజృంభిస్తుందని ప్రజలు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడడం ఖాయంగా కనిపిస్తోంది.